జరగబోయే 13వ తేదీ ఎన్నికల ప్రచార భాగంలో గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 4వ తేదీ మధ్యాహ్నం 1 గంటకు పలమనేరుకు విచ్చేయుచున్నారు. పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రోగ్రాంను విజయవంతం చేయడానికి పలమనేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు ఎవరైతే ఎన్నికల్లో గెలుపు కోసం కృషి చేస్తున్నారో వారందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా చైతన్యవంతులుగా విచ్చేసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విచ్చేస్తున్నటువంటి సభను విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కూడా కోరుకుంటా ఉన్నాను.
ఆ మైక్ ఆఫ్ చేస్తామన్ను, ఏం రోగం వాళ్ళకి?
మైక్ ఆఫ్ చేయి.
చెప్పండి.
పద పద పద, పాత ఉండాలా?
చెప్పండి.
అమరనా, తీసుకో, అమరణ.
జనాలు.
శాసనసభ్యులు ఎన్ వెంకటగౌడ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంటు అభ్యర్థిగా గౌరవ పార్లమెంట్ సభ్యులు రెడ్డప్ప గారు పోటీ చేస్తున్నారు. మన గ్రామానికి సంబంధించిన కూడా మీ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేక సంక్షేమ కార్యక్రమాలు కరోనా సమయంలో 2 సంవత్సరాలు చేయడం జరిగింది. మరి అటు పిమ్మట ఈరోజు మీ అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరందరూ తెలుసు, గడిచిన 2 మాసాలుగా వాలంటీర్లు లేనందుకు ప్రజలు ఎంత ఇబ్బందులకు గురవుతున్నారు. ఈ రోజు 1వ తారీఖు కొంతమందికి పాపము లేని పరిస్థితి ఏంటి, వాలంటీర్లు లేకపోతే ప్రజల పరిస్థితి ఏంటి అని కూడా మీరందరూ కూడా మరి ఇటువంటి లోట్లన్నీ జరగకుండా ఉండాలంటే 75,000 నుంచి 1,50,000కు కొనసాగింపు చేద్దాం. అదేవిధంగా రైతు జగన్మోహన్ రెడ్డి గారికి మీ అందరి ఆశీర్వాదం అవసరమని సందర్భంగా కూడా గుర్తు చేస్తున్నాం. తెలుగుదేశం పార్టీ ఎన్నో సంబంధించి నిలబడి నీళ్లు తాగండి, పరిగెత్తి పాలు తాగినా కూడా మనకు మరణించే ప్రమాదం
చేయండి. సరేనా? తప్పకుండా. మంచి రోజులు మీరు ఆలోచించండి యువత. అంతకుముందు ఎమ్మెల్యేలు ఏం చేశారు, మేమేం చేశాము, ఏం చేశాము చెప్పే పని లేదు. తప్పకుండా మీరంతా సపోర్ట్ చేయండి.
మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మన అన్న ప్రభుత్వంలో మరో
మెరుగని ఆ పేరు బహడలు అతనుంచబోడు ఎవరికి మెడలు.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన.
మీసాలే వేలేసి చెప్పండి ధైర్యంగా. ఆంధ్ర ప్రజల సంక్షేమం కోసం, అన్న తమ్ముల ఆనందం.
జెండలు జత కట్టడమే మీ ఎజెండా, గుండెల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలి మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా.
ఉన్నాయి హాస్పిటల్స్. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికి పరిచయం చేస్తా ఉన్నాం. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మా అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్స్ ఈరోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా.
భయమెరుగని ఆ ప్రేరణ బడలు, ఎవడికి మెడలు, ఆయని దుర్గ కొడుతున్న కొడలు, జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగన్. కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా. ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండుర పథకం, మా పంటకు తెచ్చిండుర పైరు, మారింది పల్లె బతుకుల తీరు. రైతు మన జగనన్నో, తోడై ఉన్నాడు రాజన్నో, నీ కుట్రలకు నిందలకు లొంగడు జగనన్నరా. గుండెలు జత కట్టడమే మీ ఎజెండా, జన గుండెల గుడి కట్టడమే జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులివెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, జనమే ఇవ్వాలన్నది జగన్ ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా. నువ్వే గెలిచింది యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండెల గుడి కట్టడమే.
జగను ఎజెండా. బలిరా, బలి బలిరా, బలిరా, పులివెందులలో పుట్టిన పులిరా, కుర్చీల కూర్చోవడమే నీ ఎజెండా.
4వ తారీఖు మన ప్రియతమ ఆరాధ్య దైవం జగన్మోహన్ రెడ్డి గారు మధ్యాహ్నం 12 గంటలకు పలమనేరు పట్టణానికి విచ్చేస్తున్నారు. నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు 4వ తేదీ శనివారం మధ్యాహ్నం 12 గంటలకు పోలీస్ స్టేషన్ వద్దకు వస్తున్నాడు. దయచేసి అందరూ కూడా, మీరందరూ కూడా హాజరై ఈ కార్యక్రమాన్ని, ముఖ్యంగా మహిళలు.
ఈరోజు కొలమాసనపల్లి గ్రామంలో జనసంద్రం చూస్తుంటే ఈ రోజు ప్రజలందరూ కూడా గమనించండి, పలమనేరు నియోజకవర్గమే కాదు ఈ రాష్ట్రం అంతా కూడా మీరు ఆలోచించాలి. ఈ రోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి అలివిగాని హామీలను ప్రకటించడం జరిగింది నిన్న. ఈ అలివిగాని హామీలు గతంలో కూడా 2014 సంవత్సరంలో ఎన్నికల మేనిఫెస్టో పెట్టి ఏదైతే అప్పుడు చెప్పినటువంటి 600 అబద్ధ హామీలు ఒకటైనా నెరవేర్చారా చంద్రబాబు నాయుడు? అడుగుతా ఉన్నా, నెరవేర్చారా? అప్పుడే నెరవేర్చలేనుడు. అప్పుడే అప్పులు పాలు చేసి డ్వాక్రా మహిళలందరినీ కూడా మోసం చేసి వాళ్ళ అప్పుల బాధల్లో పడిపోయి ఉంటే జగనన్న పెట్టినటువంటి నవరత్నాల పథకాల ద్వారా ఈ రోజు అక్క చెల్లెమ్మలందరూ కూడా ఆ డ్వాక్రా అప్పులు తీర్చినటువంటి ఘనత జగనన్నది కాదని అడుగుతా ఉంటా. అవ్వ తాత అక్క చెల్లెమ్మ ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే నోట్లో నుంచి మాట చెప్తారో అది అక్షర సత్యం, అక్షర సత్యంగా చేసి చూపిస్తారు. చంద్రబాబు నాయుడు ఏదైతే చెప్తాడో అది అబద్ధమే చెప్తాడు. చంద్రబాబు నాయుడు జీవిత చరిత్రలో నిజాలు చెప్పినటువంటి సంఘటనలు గుర్తుపెట్టుకోండి. మీరు ముఖ్యంగా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి మనకు ప్రతిపక్షం పార్టీలు కూడా తేడా చూసుకోవాలి. ఎందుకంటే నేను ఎమ్మెల్యే కాకముందు ఇదే గుడి దగ్గర వచ్చాను, మీకు అందరికీ గుర్తుందా? గుర్తుందా? అప్పటికి ఈ ఆర్చులు గిర్చులు ఏమీ కట్టలేదు, నిజమా కాదా? ఆడ కూర్చొని మనం అందరూ మాట్లాడుకున్నాం ఆ రోజు. మీరందరూ ఒక మాట ఇచ్చారు, మేము ఓట్లేస్తాం, నిన్ను గెలిపిస్తాం, నువ్వు కూడా అలా పార్టీ మారిపోతే ఎట్లా అని అడిగినారు మీరు. ఆ రోజు మీకు అందరికీ నేను మాట ఇచ్చింది ఒకటే ఒకటి, నన్ను ఆశీర్వదించండి, మీ బిడ్డలాగా నేను మీ ఇంటి మనిషిలాగా ఉంటానని చెప్పాను. ఈ 5 సంవత్సరాలు ఉన్నానా లేదా మీరే చెప్పండి, ఉన్నానా లేదా? ఎవరికి ఏ కష్టం వచ్చినా నా కుటుంబానికి కష్టం అనుకోని నేను ప్రతి ఒక్కరిని కూడా కాపాడుకుంటూ ఈ రోజు పలమనేరు నియోజకవర్గంలో ఎవరికి ఏ సమస్య లేకుండా ప్రతి గడపకు 2 సార్లు వచ్చానా లేదా అని అడుగుతా ఉన్నా. వచ్చానా లేదా? మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఒకటే ఒకటి, జగనన్న ఈ రోజు ఒక్కటే చెప్తా ఉన్నాడు, మోసం చేసే వాళ్ళంతా ఒక పక్క, మీకు మంచి చేసినటువంటి మీ బిడ్డ ఒక పక్క. మీకు మంచి జరిగింటే నాకు ఓటేయండి అని చెప్తాడు జగనన్న. అంటే మీకు మంచి జరిగింటేనే ఓటేయండి అని అడిగే దమ్ము తెలుగుదేశం వాళ్ళకుందా అడుగుతా ఉన్నా. ఈ రోజు ఏ ఊర్లో పోయినా కల్లిబుల్లి మాటలు, అబద్ధాలు, లేదా పెళ్ళాం మొగుడి గొడవలు పెట్టేది, లేకుంటే అన్నదమ్ముడు గొడవలు పెట్టేది, ఇట్లాంటివి చేస్తూ ఉన్నారు తప్ప ఎక్కడైనా సరే నేను అడుగుతా ఉన్నా, మేము మంచి చేశాము అని ఓటు అడిగే ధైర్యం మీకుందా అని నేను అడుగుతా ఉన్నా, గుర్తుపెట్టుకోండి. ఈ రోజు కొలమాసనపల్లి పంచాయతీ గ్రామస్తులందరికీ నేను ఒకటే తెలియపరుస్తా ఉన్నా, మళ్ళీ మీరందరూ ఇంత సంతోషంగా ఉండాలి అంటే మీరందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేసి ఇక్కడ నన్ను పార్లమెంటు సభ్యుడు రెడ్డప్పన్నను రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకుంటే మనమందరం ఇలా సంతోషంగా ఉండడానికి సాధ్యమని మీకు అందరికీ తెలియజేస్తూ, 13వ తేదీ జరగబోయే ఎన్నికల్లో మీరు వేసే ఓటు మీ జీవితాలను మార్చుంది, గుర్తుపెట్టుకోండి. మీరందరూ కూడా బాగుండాలి అనుకుంటే, జీవితం బాగుండాలి, మీరందరూ సుఖ సంతోషంగా ఉండాలనుకుంటే ఫ్యాను గుర్తుకే ఓటు వేయాలి, గుర్తుపెట్టుకోండి. తెలియజేస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలా, అవ్వాతాత ఉన్నారా ఈ రోజున? అవ్వాతాత పెన్షన్, అవ్వాతాత పెన్షన్ వచ్చే అవ్వాతాత, జగనన్న 5 సంవత్సరాలు నీ ఇంటికి పెన్షన్ పంపించాడా లేదా అవ్వా? ఈ 2 నెలల నుంచి ఎన్ని అగసాట్లు వచ్చాయి మనకి? ఏమి కర్మ ఈ రాష్ట్రానికి పట్టింది అనుకుంటున్నాం ఈ 2 నెలల నుంచి. ఎందుకంటే అవ్వా తాతకి ఇంటికి పెన్షన్ ఇవ్వద్దని చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలక్షన్ కమిషనర్ కి పెట్టించారు. పెట్టి అవ్వా తాత కూడా పెన్షన్ రానికుండా చేశారు ఇంటి దగ్గరికి. ఈ రోజు ఎండలో పోయి పాపం మా ఆఫీసుల చుట్టూ 2-3 రోజులు పడతా ఉంది పెన్షన్ తీసుకునేదానికి. మీ విసురంతా వాళ్ళకి తగలకుండా పోతుందని అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉండే అవ్వా తాత ఉసురు చంద్రబాబు నాయుడుకు తగిలి కొట్టుకొని పోయి బంగాళాఖాతంలోకి వెళ్ళిపోతుందని తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా అవ్వా తాత మీ బిడ్డ జగనన్నను నన్ను ఆశీర్వదించి అందరూ కూడా ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా.
పెద్దాయన రాజన్న దీవెనలు పొందిండు వైఎస్ జగనన్న గారి బాటలో అడుగేసిండు. వైఎస్ జగనన్న గారి బాటలో అడుగేసిండు. నల్లప్ప గారి వంశంలో వెంకటే గౌడన్నకు కోటి దండాలు. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అడుగులోన నడిచిండు.
ఎవరికి మెడలో
పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అడుగులోన నడిచిండు.
ఇంటికి తెచ్చిండు ప్రభుత్వం, మా చేతికి ఇచ్చిండు పథకం. పల్లె బతుకుల తీరు
ఫ్రెండ్లీగా, హ్యాపీగా ఉందాం.
మధు, కూర్చోరాడా? మధు, కూర్చో నువ్వు.
ఇంకో కుర్చీ. మనోజ్, మనోజ్. ఏడున్నది కుర్చీ, కూర్చో మధు. ఏయ్, కూర్చో.
చెప్పనా?
అన్న, అన్న,
సరేనా.
జై జగన్! జై జగన్! జై జగన్! నాయకత్వం! జై జగన్! జై జగన్! జై జగన్! ఫ్యాను గుర్తుకే! ఫ్యాను గుర్తుకే! ఫ్యాను గుర్తుకే! జై జగన్! జై జగన్!